అన్ని రకాల వ్యాధులకు హోమియోపతి వైద్యం శాశ్వత పరిష్కారం ఇస్తుందని ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య అన్నారు. ఏలూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో బుధవారం జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన డాక్టర్ కేర్ హోమియోపతి వైద్య బృందంచే ఉచిత మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. మెడికల్ క్యాంప్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన శాసనసభ్యులు శ్రీ బడేటి రాధాకృష్ణయ్య, కోఆప్షన్ సభ్యులు శ్రీ ఎస్ఎంఆర్ పెద్దబాబు మాట్లాడుతూ చర్మ సమస్యలు, కీళ్ల నొప్పులు, శ్వాస సమస్యలు, థైరాయిడ్, లివర్ సమస్యలు, కిడ్నీ సమస్యలు, మైగ్రేన్ తలనొప్పి, షుగర్ వ్యాధి మొదలగు సమస్యలకు హోమియో వైద్యం శాశ్వత పరిష్కారాన్ని ఇస్తుందన్నారు. అంతేకాకుండా హోమియో వైద్యం ద్వారా వ్యాధి స్పీడ్గా కాకుండా కొంత సమయం తీసుకుంటుందని అన్నారు. శస్త్రచికిత్స చేయవలసిన వ్యాధులకు కూడా శస్త్రచికిత్స అవసరం లేకుండా హోమియోపతి వైద్యం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ఏ భానుప్రతాప్, మాజీ డిప్యూటీ మేయర్ కోఆప్షన్ సభ్యులు చోడే వెంకటరత్నం, అదనపు కమిషనర్ జి చంద్రయ్య, కార్పొరేటర్లు జిన్నూరు కనక నరసింహరావు, వంకదారు ప్రవీణ్, సబ్బన శ్రీనివాసరావు, గునుపూడి శ్రీనివాసరావు, బత్తిన విజయ్ కుమార్, దేవరకొండ శ్రీనివాసరావు, నున్నా కిషోర్, పాము శామ్యూల్, దారపు తేజ తదితరులు పాల్గొన్నారు. Doctor care hospital Eluru branch manager M Sushma ఆధ్వర్యంలో డాక్టర్ అజయ్ బాబు, డాక్టర్ ప్రసాద్, ఫార్మాసిస్టులు వైద్య సేవలు అందించారు. వైద్య సేవలు పొందిన వారికి శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు గారి చేతుల మీదుగా ఉచితంగా మందులు పంపిణీ చేశారు.
మిషన్లో ఎంత తేడా? ఒక రోజున వన్ థర్టీ, ఒక రోజున వన్ ఫార్టీ. మనుషులు చూసినప్పుడు బీపీలు పెరుగుతుంది.
Double two seven double two seven. ఎక్కడికి వెళ్ళమన్నారు?
డాక్టర్ కేర్ హోమియోపతి వైద్య నిపుణులు అందరూ కూడా ఈ రోజున ఏదైతే కార్పొరేషన్లో మరి ఉచిత హోమియో మీడియా మెగా క్యాంప్ పెడతాం జరిగింది. మరి గౌరవ మేయర్ గారు, కమిషనర్ గారు, ఎందుకంటే మున్సిపల్ ఎంప్లాయీస్ కార్పొరేషన్లో ఉన్న అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, ముందు జాగ్రత్తగా ఉండాలన్న ఉద్దేశంతో. ఎందుకంటే కార్పొరేషన్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉన్నారంటే కార్ప కార్పొరేషన్ అంతా కూడా పరిశుభ్రతగా ఉంటుంది, అందరూ కూడా వర్క్ బాగా చేస్తారు అన్న ముందు చూపుతో మరి కమిషనర్ గారు, మేయర్ గారు పెట్టినందుకు వాళ్ళని అభినందిస్తున్నా. మరి అలాగే డాక్టర్ కేర్ హోమియోపతి వలన బోల్డ్ అని మనకన్నీ కూడా ఉపయోగాలు ఉన్నాయి, సైడ్ ఎఫెక్ట్స్ రావు. చాలా ఏదైతే జబ్బులు నయం కాని జబ్బులు కూడా హోమియోపతి ద్వారా నిదానంగా దానికి ట్రీట్మెంట్ అయినప్పటికీ కూడా శాశ్వత పరిష్కారం హోమియోపతిలో జరుగుద్ది.
అనారోగ్యం పాలవకోకుండా ఉండటానికి ముందు జాగ్రత్తగా అన్న దీంట్లో ఏదైతే ఇమ్యూనిటీ పెరగటానికి కానీ ఇతరత్ర వీళ్ళకి ఆల్రెడీ ఏదైనా అనారోగ్యం ఉంటే ఆ సమస్యలు కానీ క్లియర్ చేయడానికి మరి అందరూ కూడా స్టాఫ్ అందరూ కూడా ఉపయోగించుకోవాలి. ఈ కేర్ వారు ఏదైతే హోమియోపతి వారు ఉన్నారో నెల నెలా పెట్టి ఈ క్యాంప్ని ఏదైతే మున్సిపల్ స్టాఫ్ మీరు బయట పెట్టినా పెట్టకపోయినా పర్వాలా, ఈ మున్సిపల్ ఆఫీస్లో పెట్టి వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా వాళ్ళు ఆరోగ్యంగా ఉండేటట్టు చూడాలని మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ కమిషనర్ గారిని మరి చైర్పర్సన్ గారిని కూడా మేయర్ గారిని ఈ క్యాంప్ పెట్టినందుకు వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలుపుతూ ధన్యవాదాలు తెలుపుతూ.
ఏలూరు శంకరమఠంలో ఈ హాస్పిటల్ ఉన్నది, హోమియోపతి హాస్పిటల్. మరి డాక్టర్ కేర్ అన్నది మన తెలుగు రాష్ట్రాలు, ఉభయ రాష్ట్రాల్లో నలభై ఐదు బ్రాంచ్ల వరకు ఉన్నాయి. మరి ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి ఈ హోమియోపతి వైద్యాన్ని మన ఏలూరు నగరపాలక సంస్థలో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్ కానివ్వండి, నగర ప్రజలు కానివ్వండి, ఈ హోమియోపతి మెడిసిన్ ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో అనారోగ్యానికి గురై వాళ్ళందరికీ కూడా ఫ్రీ మెడిసిన్ ఇచ్చే విధంగా మరి ట్రీట్మెంట్ చేయాలని చెప్పేసి గౌరవ శాసనసభ్యులు వారు మరి డే డాక్టర్ కేర్ వారు వచ్చినప్పుడు వాళ్ళతో సంప్రదించి ఈ ఉచిత మెడికల్ క్యాంప్ని ఏలూరు కార్పొరేషన్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా గౌరవ శాసనసభ్యుల వారి చొరవతో ఈ medical campaign, homeopathy medical క్యాంపెయిన్ని ఏర్పాటు చేసినందుకు ఈ డాక్టర్ కేర్ వాళ్ళు వాళ్ళకి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఈ క్యాంపు ఉదయం ఇప్పుడు పదకొండింటి నుంచి సాయంత్రం ఐదున్నర వరకు చీకటి పడే వరకు కూడా ఉంటుంది. అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. మరి అట్లాగే డయాబెటీస్, కీళ్ళ కీళ్ళ నొప్పులు కానివ్వండి, మరి అట్లాగే చర్మ సమస్యలు, శ్వాస సమస్యలు, థైరాయిడ్, లివర్ సమస్యలు, కిడ్నీ సమస్యలు.
ఉన్నాయి. సోరియాసిస్కి, విటిలిగోకి, ఆర్థరైటిస్కి, ప్రతి వ్యాధికి మెడిసిన్స్ ఉన్నాయి. అలాగే ఆటిజం కేసెస్ ఏఎంఆర్ సార్ చాలా స్పెషల్గా చూస్తారు. ఆటిజం సెంటర్ ఉంది హైదరాబాద్లో, అక్కడ ఏఎం రెడ్డి సారు ఇలాంటి స్పెషల్ కేసెస్ చూస్తారు. డిజబిలిటీ కేసెస్, ఆటిజం కేసులు, ఏడిహెచ్డి కేసులు ఇవి బాగా చూస్తారు. అలాగే మన ఇమ్యూనిటీ పెంచుకోవడానికి ఇమ్యూనిటీ బూస్టర్స్ కూడా ఏఎంఆర్ పిల్స్ అని స్పెషల్ మెడిసిన్స్ అనేవి ఇస్తారు. సో ఈ రోజు ఏంటంటే ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్లో మనం ఫ్రీ హోమియోపతి మెడికల్ క్యాంప్ అనేది పెట్టాం. సో అందరికీ ఈ హోమియోపతి అనేది తెలియడం కోసం ఫస్ట్ ఏఎంఆర్ సారు ఇలా ఫస్ట్ స్టెప్ తీసుకోమన్నారు. ఇలా ప్రతి నెల రెండు మూడు క్యాంపులు మనం కండక్ట్ చేస్తూ ఉంటాం. దీన్ని అందరూ ఉపయోగించుకోవాలని మేము సహృదయంతో కోరుకుంటున్నాం. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అలాగే మాకు హెల్ప్ చేసినందుకు అందరికీ ధన్యవాదములు.
లేదా థైరాయిడ్ ఉన్నారు, బీపీ ఉన్నారు, మీరు ఎన్నాళ్ళు వాడతారు? అది అది జీవితాంతం వాడాల్సిందే కదా. దాంట్లో ఏమైనా పర్మనెంట్ సొల్యూషన్ ఉందా మీకు? బట్ మన దాంట్లో ఏంటంటే దాంట్లో కూడా పర్మనెంట్ సొల్యూషన్ మేము ఇస్తాము దాంట్లో కూడా. సో ఆ రకంగా మా ట్రీట్మెంట్ అనేది బేస్ అయ్యి ఉంటుంది. దానివల్ల కొంచెం టైం టేకెన్ తీసుకుంటుంది. అయితే మేము ఇచ్చేదంటే పర్మనెంట్ సొల్యూషన్, జీవితాంతం వాడే వాడే విధంగా కాకుండా. సో దానివల్ల టైం టేకెన్ అంతే తప్ప దీంట్లో లేట్గా తగ్గుతుంది అటువంటి ఏమి ఉండదండి. అన్నీ కూడా కరెక్ట్గా మెడిసిన్ కరెక్ట్గా ఆ పర్సన్కి సూట్ అయ్యే మెడిసిన్ కరెక్ట్గా ఇస్తే ఏ డిసీజ్ అయినా హండ్రెడ్ పర్సెంట్ మేము తగ్గించగలం. ఇటువంటి దీంట్లో ఎటువంటి అపోహ అవసరం లేదు.
వ్యాధి కూడా తొందరగానే తగ్గుతుంది. ఈ ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, చైర్మన్ గారికి, మేయర్ గారికి అందరికీ నా మా డాక్టర్ గారి తరపున, మా సిబ్బంది తరపున అండ్ మున్సిపల్ ఆఫీస్ వాళ్ళకు కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you, thank you very much.
నేను డాక్టర్ కేర్ హోమియోపతి సిబ్బందిని మాట్లాడుతున్నాను. ఇది వచ్చేసి ఏలూరు ఆర్ఆర్పేట శంకర్మఠం భారత్ గ్యాస్ ఎదురుగా ఉంది డాక్టర్ కేర్ హోమియోపతి అనేది. హోమియో వైద్యంలో చాలా ఉన్నతమైన సేవలు ఉన్నాయి. ప్రజలకి అవేమీ అవగాహన లేక అందరూ ఇంగ్లీష్ మెడిసిన్, అలోపతి వైపే వెళ్తున్నారు. హోమియోపతిలో ఫర్ ఎగ్జాంపుల్ పీసీఓడి తీసుకున్నారంటే మనకి పర్మనెంట్ సొల్యూషన్ జరుగుతుంది. అంటే గర్భసంచి నీటి బుడగలు ఉన్నాయి అనుకోండి, మామూలుగా ఇంగ్లీష్ మెడిసిన్ వాడితే అవి రిమూవ్ చేస్తే మళ్ళీ మళ్ళీ ప్రొడ్యూస్ అవుతాయి. కానీ హోమియోపతి వాడితే మళ్ళీ అది ప్రొడ్యూస్ అవటం అనేది ఉండదు. ఇన్ఫెర్టిలిటీ ద్వారా చాలా మెడిసిన్స్ అండ్ ఇంజెక్షన్స్ మనం పిల్లల్ని చూస్తాము. అదే హోమియోపతిలో అయితే ఆ ఇంజెక్షన్స్, మెడిసిన్స్ లేకుండా సింపుల్ పిల్స్తోనే ఇన్ఫెర్టిలిటీ కూడా మనకి అవుతుంది, క్యూర్ చేసుకోవచ్చు అండి. ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి, మేయర్ పెదబాబు గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, అంతా సిబ్బందికి డాక్టర్ కేర్ తరపున, మా సిబ్బంది తరపున ధన్యవాదాలు.